మునగాకు ములక్కాడలు తినడం వలన ఏమైనా లాభాలున్నాయా? అవేంటో చూద్దాం. నెంబర్ వన్, చర్మం మరియు జుట్టుని రక్షించి పోషిస్తుంది. నెంబర్ టూ, కాలేయాన్ని రక్షిస్తుంది. నెంబర్ త్రీ, క్యాన్సర్ నివారణకు చికిత్సలా పనిచేస్తుంది. నెంబర్ ఫోర్, కడుపు నొప్పికి చికిత్సలా పనిచేస్తుంది. ఆహారం ద్వారా వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది. నెంబర్ ఫైవ్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ను నివారిస్తుంది. నెంబర్ సిక్స్, ఎడోమా అంటే వాపులు రావటం, ఇలాంటి వాటికి మంచి చికిత్సలా పనిచేస్తుంది. నెంబర్ సెవెన్, రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసి అనీమియా నుంచి క్యూర్ చేస్తుంది. నెంబర్ ఎయిట్, డయాబెటీస్ ఉన్నవారికి హైపర్ గ్లైజేమియా లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. మెడిసిన్లా కూడా పనిచేస్తుంది. మెడిసిన్ వాడటం వల్ల వచ్చే హైపోగ్లైజేమియాను కూడా కంట్రోల్ చేస్తుంది. నెంబర్ నైన్, రెస్పిరేటరీ సిస్టమ్ని కూడా రిపేర్ చేస్తుంది. ఇక ఎందుకు ఆలోచిస్తారు? ప్రతిరోజు మునగాకు ములక్కాళ్లను ఇష్టంగా తినండి, హెల్తీగా ఉండండి.